Hi friends, good morning. ఈరోజు మనం కొవ్వూరు దగ్గరలో, అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కుమారదేవం అనే ఊర్లో ఉన్నాం. ఈ కుమారదేవానికి ఒక ప్రత్యేకత ఉంది. గత 150 సంవత్సరాలుగా ఇక్కడ ఒక చెట్టు ఉంది, మనం చూస్తున్నాం. ఈ చెట్టుని చాలా సినిమాలు అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చిత్రం నుంచి చాలా మంది దర్శకులు, ప్రత్యేకంగా ఈవీవీ సత్యనారాయణ గారు ఏ సినిమా తీసినా సరే ఖచ్చితంగా ఈ చెట్టుతో సినిమా ఉంటుంది, సీన్ ఉంటుంది. సీతారత్నం గారు అబ్బాయి కానీ ఇలా చాలా మూవీస్ తీశారు. సో ఈ మూవీస్ అన్ని కూడా ఇక్కడ తీయడం ప్రత్యేకత ఉంది. సో ఈ ఊర్లో, ఈ పంచాయతీలో ఈ చెట్టు ఉండడంతో చాలా మంది షూటింగ్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారు. సో చాలా కొన్ని వందల సినిమాలు తీశారు. ఈవీవీ సత్యనారాయణ గారికి అయితే ఇక్కడ సినిమా తీస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుందనే ఒక ఒపీనియన్తో ఇక్కడ ఖచ్చితంగా ఒక సీన్ తీసేవారు. సో ఈ ఊర్లో ఈ చెట్టు గురించి ఇక్కడ ఉన్న స్థానికులను అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you sir. నమస్తే అండి, మీ పేరండి?
నా పేరు నాగేశ్వరరావు అండి.
నాగేశ్వర గారు, ఇది కుమారదేవం కదా ఊరు?
అయ్యా.
ఈ ఊర్లోని ఈ చెట్టు గురించి మాకు తెలిసింది. ఇది ఎంతకాలం నుంచి ఉంది, దాని గురించి వివరంగా చెప్పండి. ఏ ఏ సినిమాలు చేశారు?
అయ్యా, మా ముత్తాతలు మా తాతల కాడ నుంచి 170 సంవత్సరాల నుండి చెట్టు. ఈ చెట్టుకున్న ఇలుగు మా కుమారదేవం రైతులు మొత్తం దాని మీద షూటింగ్లు ఎన్నో కొన్ని తీసారండి. తీసినా కానీ ఆ డబ్బును తినేస్తాం కానీ ఆ చెట్టుని బాగుచేస్తలేదండి. 170 సంవత్సరాల చరిత్ర ఉన్న చెట్టు ఇది. దానికి ఏమీ చేస్తలేదండి. ఎప్పుడో నా చిన్నప్పుడు పాడి పంటలు సినిమా తీశారండి. నేను వదుకున్నా అప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు 3 సినిమాలు తీశారండి. అయినా దానికి ఏమి అందరి దగ్గర తీసుకుంటున్నారండి. ఏం లేదు, ఆ చెట్టుకి ఏం చేస్తలేదండి. మరి నాయకులు ఏటో మరి ఊరి
ముఖ్యంగా ఈ చెట్టు గురించి మనం మాట్లాడుకుంటే ఈ చెట్టుకి ఇంత ఫండ్ వస్తుంది, ఇది అంతా ఎవరికి వెళ్తుంది?
అది ప్రెసిడెంట్లు వాళ్ళు తీసుకుంటారండి. మా ఊళ్ళో మాకేం తెలుస్తుందండి, ఏమిస్తున్నారో మాకేం తెలుస్తుందండి. అదంతా 170 సంవత్సరం చరిత్ర ఉన్న చెట్టు అండి ఇది.
అవును, అవునండి.
మా తల్లి, ఆ తల్లికి
అంటే ఈ చెట్టు మీద సినిమాలకు సంబంధించిన అమౌంట్ తీసుకున్నారు కానీ ఎవరు దీనికి ప్రత్యేకంగా ఖర్చు పెట్టింది అయితే ఏమీ లేదు, రూపాయి ఖర్చు పెట్టలేదు.
బోల్డ్ బోల్డ్ అండి, అస్సలు రూప లేదండి. అంత ఆ దేవుడిచ్చిన ఆవచే దానికి అలా బతికేస్తుందండి.
సో మీ ఊర్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు దీని గురించి?
ప్రతి వాళ్ళు ఏమనుకుంటారండి, నాకులాగా తినేస్తున్నారు, తీసుకున్నారు. షూటింగ్ వస్తుందండి, వస్తుంది. అది ఎంత పండిస్తున్నారో మాకు తెలదు అయ్యా, మాకేం తెలీదు. తినేస్తామే. దగ్గర దగ్గర దానికి 10 లక్షల దాకా రూపాయల దాకా వచ్చి ఉంటాయండి దానికి. ఆ చెట్టుకి దాని పేరు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మేస్తున్నారు. అదండి మా ఊరు పద్ధతి.
ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారు కదా, ఈ చెట్టు ఈ ఊర్లో గత 170 సంవత్సరాల నుంచి కూడా ఈ చెట్టు ఉండడం జరుగుతుంది. చాలా సినిమాలు తీసినప్పుడు, వందలాది సినిమాలు తీసినప్పుడు కూడా, ఓ లక్షలాది రూపాయలు వచ్చినప్పుడు కూడా ఈ చెట్టు సంబంధించిన ఏది కూడా డెవలప్మెంట్స్ లేవని చెప్పి ఈ ఊరు గ్రామస్తులు అంటున్నారు. అలాగే ఈ చెట్టు దగ్గర ప్రధానంగా ఒక రేవు చూస్తున్నాం, గోదావరి రేవు ఇది. ఇది పుష్కరాల టైంలో చాలా బాగా ఫేమస్గా చాలా మంది వచ్చారు. సో రేవుకు సంబంధించిన స్నానఘట్టం అయినప్పుడు కూడా సరైన ఏర్పాట్లు లేవని ఈ ఊర్లో కొంతమంది బాధపడుతున్నారు. అయితే ఈ చెట్టు ఈ యొక్క రివిటింగ్స్ కానీ ఇవన్నీ కూడా చేసినప్పుడు కూడా ఏమీ కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదని, అలాగే పుష్కరాల టైంలో మనకి ఇక్కడ ఒక గోదావరి మాత బొమ్మను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇక్కడ గోదావరి మాత ఫోటో ఉండేదట, విగ్రహం ఉండేదట. సో అది కూడా లేదు. అట్లాగే ఈ ఘాట్లోని కొంచెం ఇబ్బందికరమైన విషయం ఏంటంటే ఇక్కడ టాయిలెట్ కూడా ఒకటి పెట్టడం జరిగింది. కానీ ఆ టాయిలెట్ ఏమైందంటే సరిగా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, లేదంటే ఈ ఊర్లో పంచాయతీ వాళ్ళు కానీ పెద్దలు కానీ పట్టించుకోకపోవడం వల్ల ఆ టాయిలెట్కి పరిస్థితి ఇలా ఉంది. సో ఇలాంటి ఏరియాలో ఎంత మంచి చెట్టు ఉండి ఫేమస్గా ఉన్న చెట్టుని గవర్నమెంట్ కానీ లేదంటే ఈ పంచాయతీ సంబంధించిన ఈ ఊరు వాళ్ళు కానీ ఏ విధంగా పట్టించుకోకుండా ఈ చెట్టుని ఇలాగా వదిలేశారు. సినిమా వాళ్ళు వచ్చి లక్షల రూపాయలు ఇస్తున్నప్పుడు కూడా వాళ్ళు ఎవరు కూడా దీని మీద పట్టించుకోకపోవడంతో చెట్టు యొక్క మనుగడ కూడా కొంచెం ఇబ్బందికరం కరే పరిస్థితి ఉంది. సో ఇలాంటి చెట్లని మనం కాపాడుకోవాలని చెప్పేసి ఈ ఊరు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. Thank you. ఆపండి, ఆపండి. మనుగడ, ఈ చెట్టు యొక్క మనుగడ ఎలా ఉందంటే 170 సంవత్సరాల నుంచి ఈ చెట్టు ఉంది, కానీ దీని యొక్క మెయింటెనెన్స్ కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ రివిటింగ్ కానీ లేదంటే ఈ రాళ్ళు కానీ ఎప్పుడైనా గోదావరి వస్తే వాటర్ పైకి వచ్చినప్పుడు కూడా ఈ చెట్టు కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. సో అలాగే ఇక్కడ ఘాటు కూడా అంత శుభ్రంగా ఏం లేదు. అంటే ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళు వచ్చేటోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడే రకంగా ఉంది. ఈ ఊర్లో వాళ్ళందరూ కూడా ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉందంటే ఇక్కడ మెట్లు కానీ ఇలా కట్టించుకుని ఘాట్ డెవలప్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి చెట్టుని చాలా సినిమాల్లో ఉపయోగించారు. అలాగే చాలామంది దర్శకులు, చాలామంది హీరోలు ఇక్కడ రావడం జరిగింది. సో ఇలాంటి పురాతనమైన చెట్టుని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి మరియు ఈ ఊరు పంచాయతీది. సో ఇలాంటి చెట్టుని మనం కాపాడుకోవడానికి తక్షణమే మంచి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ ఊరు ప్రజానీకం కోరుకుంటున్నారు. Thank you very much.